శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం వజ్రపు కొత్తూరుకెళ్ళి ప్రధాన రహదారి బెండిలో ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పోరుయాత్రను నిర్వహిస్తున్నాం. ఈ రోడ్డు 3 సంవత్సరాల నుంచి కేంద్రం యొక్క నిధులు మంజూరు చేయకపోవడం వల్ల ఈ రోజు ఈ విధంగానే ఉంది. దీనివల్ల బెండి గ్రామస్తులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ రోజు ఓ వైపున ఇల్లు కూలదీసినారు, కాలువలు పాడుకొట్టారు. ఈ రోజు నీటి నిల్వ ఉండిపోయి ఇవాళ దోమలతోని వ్యాధులు బారిన పడి తీవ్ర అన్యాయానికి ఒకవైపు ఇబ్బంది పడుతుంటే, రెండో వైపున ప్రమాదాలకు గురైపోయి అనేక మంది ఈవేళ దెబ్బలు తగిలిపోయి హాస్పిటల్ నుండి జాయిన్ అయ్యే పరిస్థితి ఉంది. ఇది ఒక దుర్మార్గమైన చర్య. ఈవేళ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని ఇవాళ మేము ఒకటి అడుగుతున్నాం. ఇవి కేంద్ర నిధులు, కేంద్ర ప్రభుత్వం యొక్క రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ నుంచి 30 కోట్లు మంజూరైందని చెప్తే మొత్తం చక్కగుండే రోడ్లంతా కూడా ఇవాళ తవ్వి పాడు చేశారు. ఈవేళ మీరు నిధులు తెచ్చుకోలేకపోయారు. ఈవేళ మీరు నిధులు తేవకపోవడం వల్ల, ఈవేళ మంజూరు కాకపోవడం వల్ల ఈవేళ ప్రజలు ఇబ్బందులు పడతారు, ప్రజలకు శిక్ష పడుతుంది. ఈవేళ రామ్మోహన్ నాయుడు గారు అడుగుతారు, మీరు ఎందుకు ఈ నిధులు తేలం లేదు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మేము అభివృద్ధి కోసం పోట్లాడుతున్నాం. ఈ అభివృద్ధి కోసం అవసరమైతే ఈ కానీ మంజూరు నిధులు కానీ మంజూరు చేయకపోతే రోడ్డును దిగ్బంధం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. సంవత్సర కాలం అయింది, రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రోడ్డు సంగతి పట్టదా అని మేము అడుగుతున్నాం. అందుకోసం దశల వారీగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం. ఈరోజు ప్రారంభ సూచకంగా ఈరోజు పాదయాత్ర అనేది కొనసాగిస్తున్నాం. ఈ పాదయాత్రలో పాల్గొన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.